Preview, preview.
సకాలంలో స్పందించి విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ సహృదయం. బ్రెయిన్ డెడ్ అయిన చెరుకూరి సుష్మ అవయవ దానానికి అంగీకరించిన కుటుంబ సభ్యుల త్యాగ గుణంతో నలుగురికి పునర్జన్మ లభించింది. గుంటూరు రమేష్ హాస్పిటల్స్ లో తీవ్ర అనారోగ్యంతో చేరిన చెరుకూరి సుష్మ బ్రెయిన్ డెడ్ అయ్యారు. సుష్మ అవయవ దానానికి కుటుంబ సభ్యులు అంగీకరించారు. వెంటనే రమేష్ హాస్పిటల్స్ గుంటూరు వైద్యులు ఆగమేఘాలపై అవయవాలు తరలించి మరి కొందరికి ప్రాణదానం చేసే అవకాశం కల్పించాలని మంత్రి నారా లోకేష్ కు ఒక్క మెసేజ్ పంపారు. క్షణాల్లో స్పందించిన మంత్రి గుండె తరలింపుకు అవసరమైన ప్రత్యేక విమానం ఏర్పాటు చేయడంతో పాటు తిరుపతి ఆసుపత్రికి గుండె చేరే వరకు గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయించారు. అవయవ దానంతో నలుగురికి ప్రాణదానం చేసిన సుష్మా త్యాగానికి ఒక్క మెసేజ్ తో స్పందించి ప్రత్యేక విమానం, గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసిన మంత్రి నారా లోకేష్ సార్థకత చేకూర్చారు.
యాక్చువల్గా మేము సడన్గా ఫేస్ చేసాము ఈ సిచ్యుయేషన్ అంతా. Very few minutes, that is two to four minutes time. ఆ సిచ్యుయేషన్ నుంచి బయటకు రాగలుగుతాము అని వెంటనే అనుకోలేదు. అనుకోకుండా ఇది నన్ను అడిగారు. అడిగినప్పుడు మరి ఇప్పటికీ తనను కోల్పోయాము, మరి పిల్లలు ఎలా రియాక్ట్ అవుతారు ఏంటో అనుకున్నాను. కానీ I feel very proud on their decision. This is their decision only.
ఎవరో ఒకళ్ళైనా మమ్మీ ఆర్గన్స్ ద్వారా ఉంటారు, ఎలాగోలా మమ్మీ ఉంటారు అని.
స్వచ్ఛందంగా డొనేట్ చేయాలని అంటున్నారు కదా అవయవాలు.
ఎలాగోలా మమ్మీ ఉంటారు అనేసి ఆర్గన్ డొనేషన్కి మాకు ఎప్పటి నుండో ఓకే అనే ఉంది. ఇదర్ నాకేమైనా ఎ- ఎవరికేమైనా ఫ్యామిలీ అంతా ఓకే అనుకునే ఉన్నాము ఎప్పటి నుంచో. ఛాన్స్ వచ్చింది, why not.
Mummy ఇప్పుడు మాకు లేరు, కానీ మా మదర్ వల్ల వేరే వాళ్ళకి లైఫ్ వస్తుంది కదా.